నూట నలభై కోట్ల భారతీయుల కల america అధ్యక్ష పీఠంపై భారత సంతతికి చెందిన వ్యక్తి కూర్చోవాలని. ఈ కల ఇప్పుడు నెరవేరేట్టు కనిపిస్తోంది. ఎందుకంటే డెమోక్రాట్ల తరఫున america అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు Kamala Harries సిద్ధం కావటమే. అవును, అమెరికాలో పుట్టిన Kamala Harries మూలాలు మన తమిళనాడులో ఉన్నాయి. ఉపాధ్యక్షురాలు అయిన రోజు తమిళనాడు ప్రజలు సంబరాలు చేసుకున్న జ్ఞాపకాలు ఇంకా గుర్తుకొస్తున్నాయి. america అధ్యక్ష ఎన్నికల్లో అధికారికంగా తన అభ్యర్థిత్వాన్ని అంగీకరిస్తూ Kamala Harries సంతకం చేశారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఈ విషయాన్ని ఆమె వెల్లడించారు. నవంబర్లో జరిగే america అధ్యక్ష ఎన్నికల్లో తాను తప్పకుండా విజయం సాధిస్తాననే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. అయితే ఆమె అభ్యర్థిత్వాన్ని ఆగస్టులో చికాగోలో జరిగే డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో ఆమోదించాల్సి ఉంది. అంటే కమలా america అధ్యక్ష పదవికి పోటీ చేయాలి అంటే ముందు సొంత పార్టీలో ఆమె గెలవాల్సి ఉంటుంది. డెమోక్రటిక్ పార్టీలో Kamala Harries చాలా బలంగా కనిపిస్తున్నారు. ఎన్నికల్లో పోటీ నుంచి తాను తప్పుకుంటున్నట్టు ప్రకటించిన అధ్యక్షుడు జో బైడెన్ Kamala Harries అభ్యర్థిత్వాన్ని సమర్థించారు. america మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, అతని సతీమణి మిషెల్ ఒబామాలు కూడా కమలా హ్యారిస్కు మద్దతు ప్రకటించారు. ఇటు డెమోక్రటిక్ పార్టీలో సభ్యుల నుంచి కూడా ఆమెకు మద్దతు లభిస్తోంది. నామినేషన్ గెలుపొందేందుకు జరిగిన తొలి రౌండ్ ఓటింగ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కంటే ఎక్కువ ఎండార్స్మెంట్లు ఆమెకు లభించాయి. ఇవన్నీ చూస్తే డెమోక్రాట్ల తరఫున అధ్యక్ష ఎన్నికకు Kamala Harries దాదాపు ఖరారైనట్టే అని చెబుతున్నారు. ఇంకో మంచి విషయం ఏంటంటే కమలా హ్యారిస్కు విరాళాలు వెల్లువెత్తాయి. కమలా పేరు ప్రకటించిన ఇరవై నాలుగు గంటల్లోనే ఎనిమిది కోట్ల డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు విరాళాలుగా వచ్చాయి. ఎన్నికల ప్రచారంలో ఇప్పటి వరకు ఏ అభ్యర్థికి ఒకే రోజు ఇంత పెద్ద ఎత్తున విరాళాలు రాలేదు. ఈ ఫండ్ రైజింగ్ కమలా హ్యారిస్ను డెమోక్రాట్లు తమ అభ్యర్థిగా బలపరిచినట్టు సంకేతాన్నిస్తున్నాయి. Kamala Harries గనక america అధ్యక్ష ఎన్నికల బరిలోకి దిగితే ఖచ్చితంగా మన నూట నలభై మంది కోట్ల భారతీయులు సంతోషపడతారు. ఇండియన్ బ్లడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకరు ఖచ్చితంగా america అధ్యక్ష పీఠంలో కూర్చోవాలని కోరుకుంటున్న ఇండియాకు ఇది కలిసి వచ్చే అవకాశం. అమెరికాలో పుట్టినప్పటికీ Kamala Harries ఇప్పటికీ మన సంస్కృతినే పాటిస్తున్నారు. కమలా హ్యారిస్కు టిఫిన్లో సాంబార్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం. లంచ్లో అన్నం, పెరుగు, బంగాళదుంప కూర, పప్పు అంటే ఇష్టం. భారతీయ ఆహారం పట్ల ఉన్న ప్రేమే ఆమెను అమెరికాలో భారతీయ అమెరికన్ కమ్యూనిటీలకు దగ్గర చేసింది. అగ్రరాజ్యంలో అమెరికాలో ఉన్నప్పటికీ తన దేశ సంస్కృతిని, మూలాలను ఆమె వదిలిపెట్టలేదు. కట్టుబొట్టులో కూడా ఆమె ఇప్పటికీ ఇండియన్గానే కనిపిస్తారు. డెమోక్రాట్ల తరఫున Kamala Harries నిలబడితే ఖచ్చితంగా ఈ ఎన్నిక అతిపెద్ద ఎన్నిక అవుతుంది. ముఖ్యంగా ట్రంప్తో ఆమె పోటీ పడాల్సి వస్తుంది కాబట్టి ఈ ఎన్నిక పైన భారతీయుల్లో కూడా తీవ్రమైన ఆసక్తి పెరుగుతోంది. మరి మీరేమంటారు? Kamala Harries గురించి మీ కామెంట్స్ రాయండి.